చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఈ రోజు మళ్ళీ గంటి మర్చిపోయినాం. రోజు ఒకటి మర్చిపోతూ ఉంటాం, ఏదో ఒక రోజు ఒకటి ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోతో, సరికొత్త వీడియోతో మీ ముందు కలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. చూడండి, ఈరోజు పుట్టగొడుగులు అండి. ఇదివరకు మామూలుగా ఇది న్యాచురల్గా దొరికేటివి, మాకు ఏడా దొరకలేదు. చూసాము, అంతా ఎతికాము, ఈ మధ్య అంత ఏడా కనబడలేదు. అందుకని గూడుకి వెళ్ళి షాప్కి అయితే తెచ్చాము. ఒకటి వచ్చి 50 పడింది. ఈరోజు కర్రీ చేసి చూపిస్తాము. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూద్దాము, ఫుల్గా చూడండి. చూడండి, ముందుగా ఆల్రెడీ కట్ చేసుకున్నాం కొద్దిగా. ఈ ప్యాకెట్లో వచ్చి నేను తెచ్చుకున్నాం, మేము తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. చూద్దాం, మనం న్యాచురల్గా దొరికే వాటికి ఈ ఫామ్లో పెట్టి పెంచే వాళ్ళు వీటికి రుచి ఎలా ఉంటుందో చూద్దాం. అయ్యే ఆల్రెడీ మేము తినున్నాము, ఈరోజు ఈ తిని చూస్తాము. వాటికి వీటికి డిఫరెంట్ ఏందో చెప్తాము. శుద్ధంగా కడిగేసుకొని వాటర్ వేసుకొని బాండల్లో పోసుకొని పెట్టి దీంట్లో ఫస్ట్ ఉడకబెట్టేటప్పుడు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుందాము. అలాగే ఈ పుట్టగొడుగులు కావాలనుకుంటే స్క్రీన్ ఇస్తాను నెంబరు, ఒకసారి చూసి మీకు కావాలంటే వెయిట్ చేయండి. ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు కానీ ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఈ రోజు మళ్ళీ గంటి మర్చిపోయినాము. రోజు ఒకటి మర్చిపోతూ ఉంటాం, ఏదో ఒక రోజు ఒకటి ఖచ్చితంగా మర్చిపోతాము. ఈరోజు గంటి మర్చిపోయాము. ఈరోజు తాటి మట్ట గెంటి పక్క ప్లేట్లకి సర్వే తీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఆ వాటర్తో పాటు అట్లాగే ఏదే ప్లేట్లకి పోసుకుంటున్నాము. ఆ వాటర్ పారపోయకుండా అట్లా ఉండించుకుంటున్నాము. బాగా ఉడికిపోయినాయ్యా. మేమైతే కోసుకునేటప్పుడు చాలా ఎక్కువ అనిపించాయి, 2 బాక్సులు తీసుకున్నాము. ఇప్పుడు చూడండి ఎన్ని ఉన్నాయో, అన్నీ ఉడికేదానికే కొద్దిగా అయిపోయినాయి. నూనె అయితే వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాము. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ బాగా వేపుకున్నాము. అలాగే టమాటా కూడా వేసుకునేసి కొంచెం గ్రేవీ వచ్చేదాకా కలిపెట్టుకున్నాము.
ఈ కష్టం పగవాడు కూడా రాకూడదయ్యా. చూడండి ఫ్రెండ్స్, దాంట్లో ఏమేమి మసాలా వేసుకున్నామో చెప్తాడు ఇప్పుడు వెంకటేష్. ఈసారి మసాలా అయితే ఆయనే చెప్పాలా, మన వల్ల కాదు. ఈసారి దాంట్లో ఏమైనా మార్చడేమో చూద్దాం. చెప్పయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, కర్రీ అయితే బాగా గ్రేవీ వచ్చింది. బాగా కలిపెట్టుకున్న తర్వాత కొద్దిగా కారము, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ పొడి మటుకు ఖచ్చితంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పుట్టగొడుగులు చికెన్ కర్రీ టేస్ట్ రెండు ఒకేలా ఉంటాయి. అందుకని చికెన్ పొడి మటుకు ఖచ్చితంగా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి.
అంటే కొంతమంది చెప్తుంటారు చికెన్ కంటే కూడా పుట్టగొడుగుల కర్రీ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అంటుంటారు. చూద్దాం ఈరోజు చికెన్కి దీనికి తేడా ఏందో చూద్దాం. ఇంకైతే మనం ముందుగా ఉడకబెట్టుకున్నట్టు అయితే వేసుకుందాము. దించుకునే ఒక 2 నిమిషాల ముందు కొత్తిమీర జల్లేసుకుందాము. ఆ సౌండ్ ఏ మ్యూజిక్ వస్తుందో ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, దించేసుకున్నాము. మేము ఇంటికాడ నుంచి కొద్దిగా రైస్ తెచ్చుకున్నాము. అంటే కర్రీ చేసుకున్నాం కదా, అది తినలేము అని చెప్పి, కర్రీ అట్లా తినలేము అని చెప్పి రైస్ తెచ్చుకున్నాము. మేము ముగ్గురం వచ్చాము. ఇంతకుముందు ఆల్రెడీ ఈ అబ్బాయి వచ్చాడు, మళ్ళీ పుట్టగొడుగుల కూర అనే తలకి మళ్ళీ నేను కూడా వస్తానన్నాడు, తీసుకొచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్,
లేకుంటే ఇంకో మనిషి రావాల్సింది, ఆ మనిషిని ఆపి ఈరోజు ఈ అబ్బాయిని తీసుకొచ్చాము. చూస్తాను మొత్తానికి కలర్ఫుల్గా భలే ఉంది. ముగ్గురం సమానంగా వేసుకున్నాము. ఫస్ట్ ఎప్పుడైనా చెప్పాల్సింది కుకింగ్ మాస్టర్, ఆయన మాటలు తెలుసుకుందాం.
చాలా బాగుంది ఫ్రెండ్. రైస్లో కాబట్టి కర్రీ టేస్ట్ చాలా బాగుంది. ఒట్టి కర్రీ అంటే తినలేం కాబట్టి రైస్ తెచ్చుకున్నాము. మీరు కూడా రైస్లోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ మన అతిథి మాటల్లో తెలుసుకుందాం.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మా కుకింగ్ మాస్టర్ అయితే ఎక్సలెంట్గా చేస్తున్నాడు, సూపర్గా అయితే ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, ఒక లైక్ చేయండి. మేము ఎంతో కష్టపడి చేస్తా ఉన్నాము. మేమైతే ఫోన్తోనే చేస్తా ఉన్నాం ఇప్పటి వరకు వీడియో, మేము ఇంకా ఏం కొనలేదు.
మీరు ఎంతగానో ఆదరిస్తారని నమ్మకంతో వీడియో చేస్తూ ఉన్నాము. అలాగే ప్రతి ఒక్కరూ వీడియో చూస్తూ ఉన్నారు, కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కారం అయినట్టు ఉంది, వండర్ఫుల్గా వచ్చింది. మీరు ట్రై చేయండి. Okay friends, bye. Okay friends, మళ్ళీ ఇంకో వీడియోతో, సరికొత్త వీడియోతో మీ ముందు కలుసుకుందాం. అంతవరకు
బాయ్.
బాయ్ అని చెప్పండి రా.
Bye friends.
<laughs> Okay friends, bye.